ఉగ్రవాద ముఠాలకు అడ్డాగా పాకిస్తాన్. పాకిస్తాన్ అనేది ఉగ్రవాదులకి అనుబంధంగా అంతర్జాతీయ జిహాదీ కర్మాగారంగా తయారైంది. ఉగ్రవాదంతో పాకిస్తాన్కి అను విడదీయలేనటువంటి అనుబంధం ఉంది దానికి ఉగ్రవాదంతో. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హక్కానీ నెట్వర్క్, ఇలాగా తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్, జమాతుల్ దవా, Islamic State Khorasan, Hizbul Mujahideen, Lashkar Jhangvi, Harakat ul Jihad వంటి ఇస్లామిక్ ఉగ్రతండాలు అక్కడ ఉన్నాయన్నమాట. ఒసామా బిన్ లాన్ ఒసామా బిన్ లాడెన్తో సహా ఎంతోమంది ఉగ్రవాదులకు ఇస్లామాబాద్ కేంద్రం అయిపోయింది. ఐక్యరాజ్య సమితి ఉగ్రముద్ర వేయబడిన నూట ఇరవై ఆరు మంది ముష్కరులు, అంటే నూట ఇరవై ఆరు మంది హెవీ హై హై లిస్టెడ్ అనమాట, టెర్రరిస్టులు, ముష్కరులు అనమాట. వీళ్ళు ఇరవై ఏడు ఉగ్ర సంస్థలు ఉన్నాయన్నమాట, పాక్ కేంద్రంగా ఉన్నాయన్నమాట. ఏ జరిగినా, ఏ ఇంటెలిజెన్స్ ఏ జరిగినా అంతర్జాతీయంగా భారత్ని ప్రవేశించేందుకే వీళ్ళు పనిచేస్తుంటారు. ఇలాగా వీళ్ళు భారత్ కాశ్మీర్ ఆల్దే అంటారు, శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేస్తారు. అక్కడ ప్రజలకి ఏమో స్వేచ్ఛ ఎవరు, వాళ్ళని వర్క్ చేసుకునేవారు, వాళ్ళకి సరైన పాఠశాలలు ఉండవు, నరమేధం చేస్తుంటారు, చిన్నారులను కూడా చంపేస్తుంటారు. రెండు వేల పద్నాలుగులోని తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాను ఒక సైనిక పాఠశాలపై దాడి చేసి నూట ముప్పై రెండు చిన్నారులు సహా నూట నలభై తొమ్మిది మంది ప్రాణాలు బలి తీసుకున్నారు. ఇలాంటివి ఎన్నో చేస్తుంటారు వాళ్ళు. ఆర్థిక చర్యల కార్యదళం ఎఫ్ఏటిఎఫ్ వాళ్ళ గ్రే లిస్టులో ఉంచినా సరే వాళ్ళ యొక్క పద్ధతి మార్చుకోరు. ఇది వీళ్ళ నుంచి పాకిస్తాన్ ప్రజలు రక్షించవలసిన బాధ్యత ప్రజలది, భారతదేశ ప్రజలది. ఈ ప్రజలు ఐడిఎఫ్ని ఏర్పాటు చేస్తే ఈ ఐడిఎఫ్ కొన్ని సంస్కరణలతోటి పాకిస్తాన్ భారతదేశంలో కల్పించు కలి కలిపేసుకోగలదు. అఖండ భారతదేశాన్ని పాకిస్తాన్తో సహా నిర్మించవచ్చు అన్నమాట మనం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.